అందరికీ ఓం నమః శివాయ. సొంత అక్క తనకు నచ్చిన బట్టలు నగలు ఇస్తుందేమో చెల్లెలకి, కానీ కట్టుకున్న భర్తను మాత్రం సస్తే ఎవ్వరికి ఇవ్వదన్నమాట. అసలు ఎందుకు ఇట్లా చెప్తున్నానో వీడియో ఫుల్ దాకా చూస్తే మీకే తెలుస్తుంది. చూసేవాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే ఏం జరిగిందంటే వాళ్ళ అక్క భర్తనే, సొంత అక్క భర్తనే అని మర్చిపోయి తైతక్కలాడుతుంది అనమాట చెల్లి. అలా బావ ఎట్లా అంటే చూడడానికి హ్యాండ్సమ్గా బాగుంటాడు అనమాట. ఇంకా కలర్ కానీ అన్నీ బాగుంటాయి. అయితే వాళ్ళ అక్కకి ఇచ్చి పెళ్లి చేసినాక కొన్ని రోజులకైతే అంటే బావ మీద అయితే మోజు పడ్డది ఈమె. ఇంకా వాళ్ళ బావని చూస్తే ఈమెకు ఫీలింగ్స్ వస్తున్నాయంట. ఇంకా వాళ్ళ బావని చూసినప్పుడల్లా ఏమో అవుతుందంట. ఏం దిక్కుమాలిన ఆలోచనలో ఏమో, సొంత అక్క మొగుడే కదా, ఇలాంటి ఫీలింగ్స్ ఎందుకు వస్తాయి? బయట ప్రపంచంలో బాయ్సే లేరా, మగపిల్లలే దొరకట్లేదా? అలాంటి అందగాలంటే ఇంకా ఇంకా దొరికితే కావాలంటే దొరుకుతారు, దేలాడితే దొరుకుతారు ఖచ్చితంగా. అలాంటి అందగానే దేలాడి దొరికించుకొని దొరికినాకనే పెళ్లి చేసుకోవచ్చు. అంతవరకు వెయిట్ చేయొచ్చు కదా, ఏం పోయే రోగం. అసలు వాళ్ళ అక్క మొగుడికి ఇంకా లైన్ వేస్తుందంట. అంటే వాళ్ళకి మ్యారేజ్ అయిన ఒక 1 ఇయర్ తర్వాత ఇంకా అత్త వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు అల్లుడు వచ్చిపోతూ ఉంటారు. ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటే వస్తారు. అలాగే భార్యను వచ్చి అమ్మగారి ఇంటికాడ దించిపోతూ ఉంటారు. అలా వచ్చినప్పుడు ఇంకా ఈ అమ్మాయితో కొంచెం క్లోజ్గా మాట్లాడడం చేయడం, సహజంగా ఎవరైనా మాట్లాడతారు, మరదలు అంటే అందరూ మాట్లాడతారు. అయితే అట్లా మాట్లాడితే ఈ అమ్మాయి కంటే అంటే అతనికైతే ఎలాంటి ఫీలింగ్ లేదు, అలాంటి ఆలోచనలు అతనికి అసలే లేవు. అయితే ఈ అమ్మాయి ఇంకెందుకో రాను రాను కొంచెం కొంచెం అతని మీద ఫీలింగ్స్ పెంచుకోవడం, అతను లవ్ చేసిందంట. కొన్ని రోజుల తర్వాత అతను అయితే లవ్ చేసిందంట. అయితే ఎందుకో వాళ్ళ అక్కకి డౌట్ వచ్చిందనమాట. మా ఆయన వచ్చినప్పుడల్లా ఇది ఎందుకో కొంచెం వింతగా ప్రవర్తిస్తుంది, ఇలా చేస్తుంది అనేసి వాళ్ళ అక్కకి డౌట్ వచ్చిందనమాట. కానీ అడగలేదు, ఎందుకంటే సొంత చెల్లి కదా, ఎలా అడుగుతుంది, అడగలేదు. అడగకుండా ఒక రోజు అయితే వాళ్ళ బావ వచ్చిండు. వాళ్ళ బావ వస్తే ఇంకా ఆ రూమ్లో నుంచి అసలు వెళ్ళదు, కదలదు, మెదలదు అనమాట. ఇంకా ఆయన పక్కనే కూర్చోవడం, మాట్లాడడం అంతా చేసేది. ఇంకా ఆయన వచ్చినప్పుడల్లా ఇంకా ఆయన పక్కనే, ఎప్పుడు చూడు ఆయన పక్కనే ఉండేదన్నమాట. కనీసం ఒక్క 5-10 నిమిషాలు కూడా అతన్ని వదిలేది కాదు. వాళ్ళ అక్కకు వాళ్ళ బావకు మాట్లాడుకుంటారని కూడా అస్సలు వదిలేది కాదు, ఎప్పుడు చూసినా. ఇంక ఈమెకైతే కన్ఫామ్గా డౌట్ ఉంది, ఇంక కన్ఫామ్గా అడిగేయాలనేసి అడిగేసింది అనమాట. ఎందుకే నువ్వు బావ వచ్చినప్పుడల్లా ఇలా ప్రవర్తిస్తున్నావు, ఎందుకు అతని పక్కనే ఉంటున్నావు, బావ పక్కనే కూర్చుంటావు, అసలు లెగనే లెగవు, పోనే పోవు ఎక్కడికి అది అని అడిగేసరికల్లా ఇంకా అమ్మాయి అయితే కొంచెం తడబడింది అనమాట. తడబడిన తర్వాత కాసేపు అయినాక నిజం చెప్పు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నేనేమనుకోని చెప్పు అంటే, అక్క నాకు బావ అంటే ఇష్టం అక్క, నాకు బావ కావాలి, నేను కూడా బావని చేసుకుంటాను అక్క, మన ఇద్దరం చేసుకుంటే ఇద్దరం కలిసి ఉండొచ్చు అక్క, ప్లీజ్ అక్క, మనం చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాం కదా, ఇప్పుడు కూడా కలిసి ఉందాం అక్క, ప్లీజ్ అక్క, నీ కాలు మొక్కుతాను అక్క, అమ్మ నాన్న నొప్పి అక్క, నేను అమ్మ నాన్నకు చెప్పలేను అనేసి చెప్తే లాగి ఒక్కటి ఇచ్చిందనమాట. ఏం మాట్లాడుతున్నాయి పనికి మాలిందనా, అది ఏమన్నా బట్టలు అనుకుంటున్నావే నగలు అనుకుంటున్నావే, ఇష్టపడ్డావుగా అనేసి అడగగానే ఇవ్వడానికి నా భర్తనే జీవితాంతం నేను తనతో బతకాలి, అలాంటిది నువ్వు ఇప్పుడు అతన్ని ఇయ్యమంటే ఇద్దరం కలిసి సంసారం చేసుకుందాం, ఇద్దరం కలిసి ఉందాం, కలిసి పుట్టాం కదా అని అంటే ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఎవ్వడు అట్లా చేసుకోరే పనికి మాలిందానా, నీకు అంతకన్నా మంచి భర్తను తెచ్చి చేస్తాను కావాలంటే, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అనేసి తిట్టిందనమాట. ఇంకా గలీజ్గా మాట్లాడింది, తిట్టింది. తిట్టినాక కూడా అమ్మాయి అసలు ఒప్పుకోవట్లే, కాంప్రమైజ్ అవ్వట్లే. వాళ్ళ అమ్మ నాన్నకి అందరికి చెప్పేసి తిట్టి వాళ్ళ ఇంకా వాళ్ళ భర్త వెళ్ళిపోయినాక అనమాట ఇదంతా తిట్టేసి గొడవ పడి ఇంకా జీవితంలో ఇంటికి రాను, ముఖం చూడను, అంటే నువ్వే చెల్లి అయ్యిండు నా సంసారాన్ని నాశనం చేసి నా జీవితం రోడ్డు మీదకి ఎక్కియాలనుకుంటున్నావు, నా బ్రతుకు నాశనం చేయాలనుకుంటున్నావు కాబట్టి ఇంకా నీతో నేను ఎప్పుడు మాట్లాడదలుచుకోను, నువ్వెవరో నేనెవరో అనేసి అమ్మాయి అయితే ఇంట్లో గొడవ చేసి పెద్ద రచ్చరచ్చ చేసి ఇంట్లో నుంచి అంటే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది. ఇలా చేసినందుకు కరెక్టా రాంగా మీరే కామెంట్ చేసి చెప్పాలి, మర్చిపోద్దండి ప్లీజ్.